Welcome to my channel. T S Inter Result రెండు వేల ఇరవై ఐదు త్వరలో విడుదల కానున్న ఇంటర్ ఒకటవ రెండవ సంవత్సర ఫలితాలు అధికారిక website T S B I E dot gov dot in లో చూడవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న TS Inter Result రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు త్వరలో విడుదల కానున్నాయి. తెలంగాణ ఇంటర్మీడియట్ విద్యా మండలి టిఎస్బిఐఈ ఇప్పటికే ఫలితాల ప్రకటనలకు సంబంధించి తుది దశ ఏర్పాట్లను పూర్తి చేస్తోంది. అయితే అధికారిక తేదీని ఇప్పటి వరకు ప్రకటించలేదు. తాజా సమాచారం ప్రకారం గత సంవత్సరాల ట్రెండ్ను పరిశీలిస్తే సాధారణంగా ఇంటర్ ఫలితాలు ఏప్రిల్ నెల చివరిలో విడుదలయ్యే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ ఫలితాలు ఏప్రిల్ ఇరవై ఐదున జారీ చేయబడ్డాయి. అందువల్ల ఈ సంవత్సరం కూడా అదే సమయంలో ఫలితాలు వెలువడతాయని భావిస్తున్నారు. ఫలితాలను చూసే విధానం: విద్యార్థులు తమ ఇంటర్ ఫలితాలను అధికారిక వెబ్సైట్ లో అయినా పైన చెప్పిన వెబ్సైట్ లో మీరు చూసుకోవచ్చు. లేదా ఫలితాలు విడుదలైన తరువాత మీకు ఫలితాలను తెలుసుకోవడానికి ఈ విధంగా చేయాలి. ముందుగా T S B I E dot gov dot in website ను ఓపెన్ చేయండి. నెక్స్ట్ హోమ్ పేజ్ లో TS Inter first year result రెండు వేల ఇరవై ఐదు లేదా TS Inter second year result రెండు వేల ఇరవై ఐదు అనే లింక్ పై క్లిక్ చేయండి. అక్కడ మీ హాల్ టికెట్ నంబరు ఎంటర్ చేయాలి. సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయగానే స్క్రీన్ పై మీ ఫలితం కనిపిస్తుంది. ఫలితాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు లేదా ప్రింట్ తీసుకోవచ్చు. ముఖ్య సూచనలు: ఫలితం విడుదలైన వెంటనే వెబ్సైట్ నెత్తన వలె పనిచేయకపోవచ్చు. ఎందుకంటే ఒకేసారి లక్షలాది మంది విద్యార్థులు ఫలితాలు చెక్ చేయడానికి ప్రయత్నించవచ్చు. అలాంటి సమయంలో థర్డ్ పార్టీ వెబ్సైట్లు లేదా ప్రత్యక్ష లింకులు ఉపయోగపడతాయి. వాటిని నేడు లేదా ఫలితాల రోజున మా ఛానల్ లేదా వెబ్సైట్ ద్వారా అందుబాటులో ఉంచుతాం. మీ హాల్ టికెట్ నెంబర్ ముందుగా సిద్ధంగా ఉంచుకోండి. దీనివల్ల వేలాపాలాలు లేకుండా ఫలితాలను చూసుకోవచ్చు.